ఇప్పుడు చెప్పబోయే ఈ 4 రాశుల వారు మంచి మిత్రులుగా మనము చెప్పవచ్చు. ముఖ్యంగా మిగతా రాశుల వారు మంచి మిత్రులు కాదు అని కాదు, మిగతా వారితో మనము పోల్చుకుంటే వీరు మనకు ఎక్కువ మనశ్శాంతిని కలిగించగలరు అని చెప్పవచ్చు. అలాగే మనకున్నటువంటి పరిచయాలు, స్నేహితులు, బంధువులలో ఈ 4 రాశుల వారు కనుక ఉంటే వారి దగ్గర మనము ఎలాంటి విషయాలను అయినా సరే నిర్భయంగా వ్యక్తం చేయవచ్చు. అలాగే వీరి యొక్క ప్రజెన్స్ అనేది మనకు ఎంతో మనశ్శాంతిని కలిగించుతుంది. వీరి దగ్గర మనం ఉంటే మనలో మనకు ఒక తెలియని ధైర్యం అనేది ఉంటుంది. అలాంటి 4 రాశుల వారు ఎవరో చూద్దాం. అందులో ముందుగా సింహరాశి. సింహరాశికి చెందిన వారికి ముఖ్యంగా స్నేహితుల పట్ల మంచి స్నేహ భావాన్ని కలిగి ఉంటారు. అయితే వీరికన్నా స్నేహితులు ఎక్కువ స్థితిలో ఎదుగుతూ ఉంటే మాత్రం వారిని చూసి వీరు ఎదగాలి అని ప్రయత్నిస్తారు తప్ప ఎదుగుతున్నటువంటి స్నేహితులను దించాలి అనేటువంటి ఆలోచన మాత్రం చేయరు. అలాగే వీరు ఎదిగినప్పుడు దాని యొక్క రహస్యాలను కూడా స్నేహితులతో పంచుకుంటారు. ముఖ్యంగా వీరు చెప్పిన విధంగా కనుక వీరు స్నేహితులు చేస్తే మాత్రం వారి జీవితం చాలా ఉన్నతంగా ఉంటుంది. వీరితో పాటు వీరి స్నేహితులు కూడా ఎదగాలి అని వీరు కోరుకుంటారు. అలాగే వీరి దగ్గర మనం ఎలాంటి రహస్యాలను వెల్లడించినా కానీ నిశ్చయంగా ఉండవచ్చు. వీరు మనకు సంబంధించినటువంటి వ్యక్తిగత విషయాలను ఎవరితో కూడా పంచుకోరు. అలాగే వీరి దగ్గర మనం మన యొక్క సమస్యలను మనం వెల్లడి చేసుకుంటే మాత్రం మనపై మనకు విశ్వాసం పెరుగుతుంది, మానసికమైనటువంటి ప్రశాంతత కలుగుతుంది. అందుకే సింహరాశికి చెందినవారు స్నేహితులుగా ఉన్నటువంటి వ్యక్తులు సింహరాశి వారిలాగానే ఎదుగుతారు. ఆ తర్వాత రాశి ధనుస్సు రాశి. ధనుస్సు రాశికి చెందినవారు ప్రతి విషయంలో కూడా చాలా ఖచ్చితత్వాన్ని, చాలా గట్టి నిర్ణయాన్ని, విశ్వాసాన్ని కలిగి ఉంటారు. అందుకే వీరు స్నేహితులుగా ఉన్నటువంటి వ్యక్తులు వీరిలాగానే వీరి యొక్క స్నేహితులు కూడా ప్రతి విషయంలో ముందుండాలి, ప్రతి దాంట్లో ఖచ్చితత్వాన్ని కలిగి ఉండాలి, దేనికి కూడా భయపడకుండా చాలా ధైర్యంగా ఎదుర్కోవాలి అని వీరు వీరి స్నేహితుల విషయంలో కోరుకుంటారు. అలాగే ధనుస్సు రాశికి చెందిన వారు వారి స్నేహితుల విషయంలో మంచి అభిప్రాయాన్ని, సదాభిప్రాయాన్ని కలిగి ఉంటారు. అలాగే వారి స్నేహితులకు కావలసినటువంటి సమయంలో అడగకుండగానే సహాయం చేస్తారు. ముఖ్యంగా ధనుస్సు రాశికి చెందినటువంటి స్నేహితులు ఉన్నటువంటి వారు చాలా సౌకర్యవంతంగా ఉంటారు. అలాగే చాలా విషయాలను వారి దగ్గర వెల్లడి చేయవచ్చు. ధనుస్సు రాశికి చెందిన వారు ఎప్పుడూ కూడా వారి స్నేహితుల యొక్క ఉన్నతికి సంబంధించి ఆలోచనలను చేస్తారు. అలాగే వీరి స్నేహంలో మధ్యలో ఎవరితో ఎవరు గొడవ పెట్టుకున్నా కానీ ముందుగానే ధనుస్సు రాశికి చెందిన వారే మాట్లాడుతారు. అలాగే ధనుస్సు రాశికి చెందిన వారే స్నేహం నిలబడడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. మకర రాశి. మకర రాశికి చెందినవారు సహజంగానే చాలా మంచి వ్యక్తులుగా పేరు తెచ్చుకుంటారు. అలాగే వీరు ప్రతి విషయాన్ని కూడా వారి ఫ్యామిలీ, వారి కుటుంబ పరంగా ఆలోచిస్తారు. అందుకే వీరు స్నేహితులకు కూడా మంచి విలువను ఇస్తారు. ముఖ్యంగా స్నేహితులకు సంబంధించినటువంటి ప్రతి విషయంలో కూడా వీరికి మంచి అవగాహన ఉంటుంది. వారి స్నేహితులు తప్పు చేసినా కానీ అందులో ఏదో మంచి ఉంది అనేటువంటి నమ్మకాన్ని వీరు కలిగి ఉంటారు. అందుకే మకర రాశికి చెందిన వారు స్నేహితులుగా ఉండడం మంచి అదృష్టంగా మనం చెప్పవచ్చు.
మకర రాశికి చెందిన వారికి సహజంగా కొత్త పోకడలు, ఇంకా కొత్త సాంప్రదాయాలు, కొత్త అలవాట్లను అంత తొందరగా వారు అలవాటు చేసుకోలేరు. ముఖ్యంగా అది వారి యొక్క బలహీనతగా కూడా చెప్పవచ్చు. వారి స్నేహితుల విషయంలో కూడా వారు ఒకసారి ఒకరితో స్నేహం చేశారు అంటే ఇక వారితో స్నేహాన్ని జీవితాంతం కొనసాగిస్తూనే ఉంటారు తప్ప కొత్త స్నేహితులు రాగానే, కొత్త కొత్త వ్యక్తులు కలవగానే పాత స్నేహితుల పట్ల నిర్లక్ష్య ధోరణి లాంటిది అస్సలు చేయరు. ముఖ్యంగా మహిళా స్నేహితుల విషయంలో వీరు మంచి విలువను ఇస్తారు. స్నేహితుల పట్ల ఎక్కువ శ్రద్ధను చూపిస్తారు. అలాగే స్నేహం అనేది ఉంటేనే జీవితం ఎదుగుతుంది అనేటువంటి గట్టి నమ్మకాన్ని వీరు కలిగి ఉంటారు. ఆ తర్వాత రాశి కుంభరాశి. కుంభరాశికి చెందినవారు సహజంగానే స్నేహం అంటే ఎక్కువగా ఇష్టపడతారు. అయితే వీరు వీరి స్నేహితుల విషయంలో కావలసినంత స్వేచ్ఛను ఇస్తారు. అలాగే వారి స్నేహితులకు సంబంధించి వారికి అవసరమైనటువంటి ప్రతి సందర్భంలో కూడా వీరు సహాయం చేస్తారు. ముఖ్యంగా స్నేహితులు వీరిని ద్వేషించినా కానీ వీరు ఆ స్నేహితులను అస్సలు ద్వేషించరు. అయితే కుంభరాశికి చెందినవారు ఒకసారి స్నేహాన్ని విడిచిపెడితే మాత్రం మరలా వారితో అస్సలు స్నేహం అనేది చెయ్యరు. ముఖ్యంగా వీరు స్నేహితులను ఎప్పుడూ కూడా విడిచిపెట్టరు. ప్రతి ఒక్క స్నేహితుడి పట్ల కూడా ప్రేమపూర్వకంగా, మర్యాదపూర్వకంగా ఉంటారు. కానీ ఏదైనా చిన్న మనస్పర్ధం వచ్చి ఒక్కసారి వీరు వీరి స్నేహాన్ని కనుక విడిచిపెడితే మాత్రం ఇంకా ఎప్పుడూ ఆ వ్యక్తులతో అస్సలు స్నేహం అనేదే చెయ్యరు. ముఖ్యంగా కుంభరాశి వారు ఎంత సున్నితమైనటువంటి మనస్కులో, అలాగే వీరికి నచ్చని విధంగా జరిగితే అంతటి కఠినమైనటువంటి మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.